అధికారంలోకి రాగానే నెలలోపే వృద్ధులకు, వికలాంగులకు నెలలోపే పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు పెన్షన్ల మాటే లేదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంలో ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన ప్రతిపక్షం సైలెంట్ గా ఉంటే ప్రతిపక్ష నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బోన్లో పెట్టాలని అన్నారు. ప్రతిపక్ష నాయకులు ఇచ్చిన హామీలపై పోరాటం చేయాలని, ఉద్యమించాలని, పెన్షన్ల విషయంలో విస్మరించరాదని ఆయన సూచించారు. అధికార ప్రభుత్వానికి నిలదీయాల్సిన ప్రతిపక్షం సైలెంట్ గా ఉంటే ఎట్లా అని ప్రశ్నించారు. ప్రభుత్వంలోకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఆరు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఇస్తున్నారని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల్లో చేయూత ఆసరా పెన్షన్ ఆరు వేలు నాలుగు వేలు ఇస్తామని అబద్దాలతో అధికారంలో ఉన్నారని, తాము మాత్రం పెంచిన పెన్షన్లను ఇచ్చే వరకు ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. సోమవారం రోజున మెదక్ జిల్లా కేంద్రంలోని సాయి బాలాజీ గార్డెన్ లో మెదక్ జిల్లా సన్నాహక సభకు ముఖ్య అతిథిగా ఆయన విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన సమావేశంలో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ నుంచి పెన్షన్ల విషయంలో ఎన్నో ఉద్యమాలు చేశామని, ఉద్యమాల ద్వారానే డెబ్బై ఐదు రూపాయల పెన్షన్లు ఆరు వేల వరకు పెంచుకున్నామని, ఈ విషయంలో క్రెడిట్ అంతా ఎంఆర్పీఎస్ దే అన్నారు. వృద్ధులకు, వికలాంగులకు, ఇతర వారికి పెన్షన్లు ఇస్తున్నాయంటే ఎంఆర్పీఎస్ అని తెలియజేశారు. ఎన్నో ఉద్యమాలు ఊపిరి పోసింది ఎంఆర్పీఎస్ అన్నారు. వృద్ధులను కొడుకులు కూతుర్లు చూడని పరిస్థితి ఉందని వారికి మనం చేయూత ఇవ్వాలన్నారు. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ నాయకులు, వికలాంగులు, వృద్ధులు పాల్గొన్నారు.
ఎన్నికలు ఇక్కడ ముందు జరిగినాయి, మేనిఫెస్టోలు ఇక్కడ పెట్టడం జరిగింది. నేను తర్వాత జరిగిన ఎన్నికలకు నేను ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మన వికలాంగుల పెన్షన్ పెంచాలనే దాని మీద ఆయనను కూడా కలిసి వచ్చాను. నేను కలిసి వచ్చింది ఎప్పుడు? ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. అంటే అప్పటికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి నాలుగున్నర నెలలు నాలుగున్నర నెలలకు చంద్రబాబు గారిని అక్కడ కలిశాను. అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. అప్పుడు కలిసి నేను విజ్ఞప్తి చేశాను, సార్ అక్కడ ఆరు వేలు ఇస్తామన్నారు తెలంగాణలో, నాలుగు వేలు వృద్ధులకు ఇస్తామన్నారు, వాళ్ళకి ఇవ్వండి సార్ మీరు అని చెప్పి నేను కలిశాను. ఇంకొక వర్గం ఉన్నది, మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి, కండరాల క్షీణత. ఆ కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళు మంచానికి లేదా వీల్ చైర్ తప్ప వాళ్ళు కింద కూర్చోలేరు, నడవలేరు. వాళ్ళకి ఎవరో చైతన్యం ఇవ్వాలి, ఎవరో ఒకరు ఆసరా లేకపోతే వాళ్ళు బతకలేరు. అట్లాంటి వాళ్లకు నెల నెలకు పదిహేను వేలు ఇస్తానని చెప్పాను. చంద్రబాబు నాయుడు పెద్ద మనసు చేసుకొని నేను కలిసినప్పుడు, కృష్ణ నేను వికలాంగులకు ఆరు వేలు ఇస్తా, వృద్ధులు వితంతులు ఇతరులకు నాలుగు వేలు ఇస్తా, నేను అధికారం వస్తే నువ్వు అన్నట్టుగా కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళకు నెలకు పదిహేను వేలు కూడా ఇస్తా కృష్ణ అని అన్నాడు.
ఆయన హామీ తీసుకొని మేము వచ్చాము, ఆయన అండగా నిలబడ్డాం. అప్పుడు ఆయన అధికారంలోకి వచ్చాడు. ఎప్పుడు వచ్చిండు? రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారంలోకి వచ్చేసాడు. మరి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచుతామన్న మాట ఎప్పటి నుంచి అమలు జరగాల అన్నప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన జూన్ నెల నుంచి పెన్షన్ పెంచి ఇవ్వాలి. కానీ ఆయన ఆ మాట ఆయన అట్లా లేడు. లేదు లేదు, నేను అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఇవ్వ, నేను హామీ ఇచ్చిన రోజు నుంచి ఇస్తాను. నేను అధికారంలోకి వచ్చాను జూన్ నెలలో, మే నెలలో వీళ్ళు ఓట్లేస్తే కదా నేను అధికారంలోకి వచ్చింది. మే నెలలో నాకు ఓట్లు వేయడానికి కారణం నేను ఏప్రిల్లో కదా నేను వాళ్ళకి హామీ ఇచ్చింది. ఏప్రిల్లో నేను హామీ ఇవ్వడం వల్ల నన్ను నమ్మి మే నెలలో ఓట్లేశారు. మే నెలలో వాళ్ళందరూ నాకు ఓట్లు వేయడం వల్ల నేను జూన్లో అధికారంకి వచ్చాను. కానీ అధికారంలోకి వచ్చిన జూన్ నుంచి కంటే నేను వికలాంగుల వర్గానికి ఎప్పుడైతే ఏప్రిల్లో హామీ ఇచ్చానో హామీ ఇచ్చిన నెల నుంచే నేను పెన్షన్ పెంచిస్తానని చెప్పి మూడు నెలలు కలిపి చేశాను. ఇక్కడికి అక్కడికి తేడా చెప్తున్నా, ఇక్కడికి అక్కడికి తేడా చెప్తున్నా. ఏప్రిల్ నెలలో మనకు హామీ ఇచ్చిండు, నీకు ఫోటో చూపెట్టినా ఏప్రిల్ నెలలో హామీ ఇచ్చిండు రెండు వేల ఇరవై నాలుగులో. ఇది నేను వినతిపత్రం ఇచ్చిన, ఆయనను కలిసి వినతిపత్రం ఇచ్చిన. ఏప్రిల్లో హామీ ఇస్తే మేలో ఎన్నికలు జరిగితే జూన్లో అధికారంకి వస్తే ఆయన పెద్ద మనసు చేసుకొని అధికారంకి వచ్చిన జూన్ నెలలో ఏం చేసిండంటే ఏప్రిల్ ఆరు వేలు కలిపి, మే ఆరు వేలు కలిపి, జూన్ కూడా ఆరు వేలు కలిపి పద్దెనిమిది వేలు మూడు నెలల పాటు ఒకటే ఒకటేసారి చేశాడు. కంటిన్యూ అవుతున్నది. వికలాంగ పరిస్థితిలో ప్రతిపక్ష బాధ్యత ప్లీజ్. ఇట్లాంటి పరిస్థితిలో ప్రతిపక్ష బాధ్యత ఏమనాలి? ప్రతిపక్ష బాధ్యత ఎలా ఉండాలి? రేవంత్ రెడ్డి గారిని బోన్లో పెట్టాలి ప్రతిపక్షం. రేవంత్ రెడ్డి గారిని ప్రతిపక్షం బోన్లో పెట్టాలి. ఎట్లా? అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చిన నెల నుంచే పెన్షన్ పెంచిస్తానన్నావు కదా, నువ్వు ఇవ్వక ఇవ్వలేదు కదా. ఒక నెల కాదు, ఒక సంవత్సరం దాటింది కదా, ఇరవై నెలల దగ్గరకు వచ్చింది కదా. నువ్వు నమ్మక ద్రోహం చేశావు, నువ్వు నమ్మక ద్రోహం చేశావు పెన్షన్ పొందేటోళ్ళకి అని చెప్పి గట్టిగా నిలదీయాల్సింది ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్. ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్. ఎందుకంటే ఇవాళ ఈ తెలంగాణలో ఉన్నటువంటి వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా బలంగా నైన్టీ ఫైవ్ పర్సెంట్ గా వేస్తే కాంగ్రెస్ కేసీఆర్ లేదా బీఆర్ఎస్ కేసీఆర్ ఓట్లు వేస్తే కాంగ్రెస్ కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ కేసీఆర్. ఎందుకు వేశారు? కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆరు వేలు వికలాంగులకు ఇస్తామని ఉన్నది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు ఇస్తామని ఉన్నది.
ఓ ఇది కాంగ్రెస్, ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో. అదే సమయంలో బీఆర్ఎస్ మేనిఫెస్టోలో కూడా వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని ఉన్నది, వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు ఇస్తామని ఉన్నది. ఈ రెండు పార్టీల్లోనూ ఈ రెండు పార్టీల మేనిఫెస్టోలో ఉన్నది ఆరు వేలు నాలుగు వేలు ఇస్తామని చెప్పి. మరి ఇక్కడ వికలాంగులు, వృద్ధులు, వితంతులు ఎవరికి వేశారు? రెండు పార్టీల్లో ఎవరిని ఏ పార్టీ వాళ్ళు నమ్ముతారో, ఏ పార్టీని ఎవరు నమ్మిండ్రో వాళ్ళు ఓట్లేశారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ ఓట్లేసిండ్రు లేదా బీఆర్ఎస్ ఓట్లేసిండ్రు. కాంగ్రెస్ ఓట్లేస్తేనేమో ఇరవై నెలలుగా మనల్ని మోసం చేసుకుంటూ వచ్చింది. బీఆర్ఎస్ ఓట్లేస్తేనేమో నోరు మెదపకుండా మౌనంగా కూర్చొని బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. మన తరఫున అడగాల్సిన వాళ్ళు ఎవరు? బీఆర్ఎస్ అని అడగాలి. మీరు ఎందుకు పెన్షన్ ఇవ్వట్లేదు, పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదు అని అడగాల్సింది ఎవరు? ప్రతిపక్షం. ప్రతిపక్షం ఎప్పుడైనా మాట్లాడిందా? మాట్లాడలే, మాట్లాడలేదు. కానీ ఇంకొక విషయంలో మాట్లాడుతున్నది. మన ఇరవై వేల కోట్ల రూపాయలు తీసి భూములు ఉన్నోళ్ళకి ఇస్తే, రైతు భరోసా పేరుతో ఇస్తుంటే, రైతు రుణమాఫీ పేరుతో ఇస్తుంటే, ఈ డబ్బులు ఈ పేద వర్గాల ఈ పేద వర్గాల ముసలోళ్ళ డబ్బు, ఈ పేద వర్గాల వికలాంగుల డబ్బు నువ్వు ఎట్లా దోషి వాళ్ళకి పెడతావని చెప్పి అనాల్సిన ప్రతిపక్షం ఇంకా ఏమంటుందంటే, మీరు రైతు రుణమాఫీ కోసం ఇరవై వేల కోట్లే ఖర్చు పెట్టారు, మీరు రైతు భరోసా కోసం తొమ్మిది వేల కోట్లే ఖర్చు పెట్టారు, ఇంకా మీరు ఖర్చు పెట్టాల్సింది ఇంకా చాలా ఉన్నది అని, ఇంకా వాళ్ళకు ఖర్చు పెట్టాల్సింది చాలా ఉన్నదంటున్నారు. కానీ ఇక్కడ ఇరవై వేల కోట్ల రూపాయలు దోష పెట్టిందనే మాట వాళ్ళు ఎవరు మాట్లాడలేరు అనేసి కూడా మీరు మర్చిపోతారు. పట్టించుకోకుండా మౌనం ఉన్నది నిజమే. మన డబ్బు వాళ్ళకు దోష పెట్టింది రేవంత్ రెడ్డి నిజమే. ఇంకా రేవంత్ రెడ్డి గారిని ఇంకా నువ్వు ఎక్కువ ఇయ్యాలి కదా రైతులకు అని అంటుండే, కానీ ఈ పెన్షన్ ఎందుకు పెంచలేదని మాత్రం బీఆర్ఎస్ నేతలు ఎవరు ఒక్క మాట కూడా మాట్లాడతలేరు అనేసి మీరు మర్చిపోతారు సార్ అనుకుంటున్నాను. ఇక్కడనే మనం అర్థం చేసుకోవాలి, ఇక్కడనే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈయన మోసం చేస్తున్నాడు రేవంత్, ఎందుకు కేసీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడతలేరు, మీ పే మీ బిడ్డగా నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఇక్కడనే మీకు ఒక్కొక్క విషయాన్ని మీరు తీసుకొస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు ఎందుకు మోసం చేస్తున్నాడు, కేసీఆర్ లాంటి వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు, మరొక పేద బిడ్డగా నా లాంటి వాళ్ళు నేను ఎందుకు రావాల్సి వచ్చింది? ఇక్కడనే మీ మీకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. అవును, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు? పెన్షన్ పొందేటోళ్ళు. పెన్షన్ ఎవరికి వస్తుంది? ఏ కులమైనా ఏ మతమైనా పేదవాళ్ళకు వస్తుంది. అది వికలాంగులైనా పేదలకే వస్తుంది, అది వృద్ధులు వితంతులైనా పేదలకు వస్తుంది, అది ఒంటరి మహిళ పేదలకు వస్తుంది, అది బీడీ కార్మికులైనా ఎవరైనా పేదలకు వస్తుంది. అంటే ఇక్కడ పెన్షన్ పొందేటోళ్ళు ఎవరు? నూటికి తొంభై మంది పేదలు, తొంభై ఐదు మంది పేదలే.
నూటికి తొంభై తొమ్మిది పేదలే. కానీ రేవంత్ అయినా భూములు ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు, కేసీఆర్ అయినా భూములు ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాడు. దానికి కారణం ఏంది? రేవంత్ అయినా భూములున్న కుటుంబంలో వచ్చినోడే, కేసీఆర్ అయినా భూములున్న కుటుంబంలో వచ్చిన వాడే. కానీ భూములున్న కుటుంబంలో వచ్చిన ఆ ఇద్దరు భూములున్న వాళ్ళ గురించి ఆలోచిస్తే పేద వర్గాలు వచ్చిన బిడ్డగా నేను పేదవాళ్ళ పెన్షన్ గురించి ఆలోచించాల్సి వస్తుందని కూడా మీరు మర్చిపోవద్దు. మొక్కజొన్న కడుకో పజ్జొన్న కడుకో కూడా లేకపోతే కడుపులో పేగులు ఎట్లా అవుతాయో, కడుపులో పేగులు ఎట్లా అవుతాయో, కళ్ళు ఎలా తిరుగుతాయో అనుభవించిన కుటుంబం నుంచి అనుభవించిన వ్యక్తిగా మీ బిడ్డగా నేను ఇక్కడికి వచ్చేసాను. వాళ్ళకి ఈ పేదరికం తెలియదు, రేవంత్ రెడ్డికి ఈ పేదరికం తెలియదు, అదే సమయంలో కేసీఆర్కి పేదరికం తెలియదు. అందుకనే పేదలకు చెందాల్సిన డబ్బు, మన వికలాంగులకు చెందాల్సిన డబ్బు అక్కడ దోషి పెడుతుంటే నువ్వు దోషి పెట్టడం కరెక్ట్ కాదు, నా వర్గాల పెన్షన్ పెంచాల్సిందని చెప్పి అడగడం కోసం కొట్లాడడం కోసమే నేను ఇక్కడ మీ దగ్గరకు వచ్చాను. మళ్ళా మీ అన్నగా చెప్తున్నాను నేను. ఇప్పుడు నా పాత్రికేయ మిత్రులారా, ఇప్పుడు నేను వికలాంగుల గురించి మాట్లాడుతున్నానంటే నేను ఈరోజు వికలాంగుల గురించి మాట్లాడింది ఏం కాదు. నేను వికలాంగుల గురించి నేను మాట్లాడుతున్నాను అంటే, వాళ్ళ పెన్షన్ గురించి మాట్లాడుతున్నానంటే, వాళ్ళ బతుకు తెరువు గురించి మాట్లాడుతున్నానంటే కేవలం రెండు వేల ఇరవై ఐదు ఇవాళ జూలై నెలలో మీ దగ్గరకు వచ్చి మా ఇరవై ఎనిమిది మాట్లాడుతున్నది కాదు. నేను నాకు వికలాంగులకు మధ్య అనుబంధం, ఎంఆర్పిఎస్కు వికలాంగులకు మధ్య అనుబంధం పద్దెనిమిది ఏళ్ళుగా కొనసాగుతుంది. ఎప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చిందో గప్పుడే పెన్షన్లు పెరుగుతున్నాయి. ఎప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్డు మీదకి వచ్చిందో గప్పుడే పెన్షన్లు పెరుగుతున్నాయి. అదే సమయంలో ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారు. ఆ ముసలోళ్ళకున్న ఎంఆర్పిఎస్కున్న అనుబంధం, నా వితంతులకు ఉన్నబడి ఎంఆర్పిఎస్కి అనుబంధం. ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఇప్పటి నుంచి మొదలైంది కాదు, దాదాపు పదమూడేళ్లుగా నా వృద్ధుల కోసం కొట్లాడుతున్నప్పుడే పెన్షన్ పెరుగుతూ వచ్చింది. అంటే పేదల పెన్షన్లు ఎప్పుడు పెరిగినా ఎంఆర్పిఎస్ వచ్చినప్పుడే పెరుగుతున్నాయి, ఎంఆర్పిఎస్ రోడ్ ఎక్కినప్పుడే పెరుగుతున్నాయి. అంతకుముందు ఎవరు పట్టించుకోలేదు అనడానికి ఒక సాక్ష్యం చెప్తున్నా, మీరు చూడండి. నాకు పద్దెనిమిది ఏళ్ళుగా నా వికలాంగులతో అనుబంధం ఉన్నదని చెప్తున్నాను. పద్దెనిమిది ఏళ్ళు అంటే ఏంది? సరిగా రెండు వేల ఏడు, రెండు వేల ఏడు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు రాబోతుంది. రెండు వేల ఏడులో ఒకరోజు నేను విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెడుతున్నప్పుడు ఒక పది పదిహేను మంది వికలాంగుల తమ్ముడు వచ్చి, అన్న మేము చాలా పేదరికంలో పుట్టిన బిడ్డలం, మేము కాళ్ళు లేవు, చేతులు లేవు, కళ్ళు లేవు మాకు. ఒకనాడు నువ్వు గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లలు ఉద్యోగం నడితే అందరికీ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చి మేలు జరిగింది, కానీ మా వికలాంగుల పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నారు. నేను అప్పుడు నేను వాళ్ళకి మాట ఇచ్చా, ఎంత పెరిగితే బాగుంటుంది అని. అన్నా ఇప్పుడు రాజశేఖర్ గారు గవర్నమెంట్లో రెండు వేల ఏడులో రెండు వందల రూపాయలు అమలు చేస్తున్నారు, మాకు పదిహేను వందల రూపాయలు పెన్షన్ పెరిగేటట్టు చూడు అన్నారు.
అప్పుడు అమలు జరుగుతున్న పెన్షన్ రెండు వందలు, కానీ పదిహేను వందల రూపాయలు పెన్షన్ పెంచాలని నా ముందు ప్రతిపాదన పెట్టేశారు. కానీ అప్పుడు రాజశేఖర్ గారి ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రెండు వందల ఇరవై ఐదు పెన్షన్ ఇస్తామని ఉంటుందన్న. రెండు వందల ఇరవై ఐదు పెన్షన్ ఇస్తామన్న రాజశేఖర్ గారు రెండు వందలు ఇచ్చుకుంటూ వస్తున్నాడు. అంటే ఎగ్గొట్టింది ఎంత? ఇరవై ఐదు రూపాయలు ఎగ్గొట్టింది. అంటే రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడులో ఇరవై ఐదు రూపాయలు ఎగ్గొడుతున్న ఆ రాజశేఖర్ గారి చేత నన్ను పదిహేను వందల రూపాయలు సాధించి పెట్టుకోని చెప్పి వాళ్ళు నాకు ప్రతిపాదన పెట్టేశారు. అప్పుడు నేను అన్నా, ఆ ఇరవై ఐదే కాదు, ఖచ్చితంగా పదిహేను వందల రూపాయలు సాధించేంత వరకు మీకు ఎంబడి ఉంటా, మీకు అండగా నిలబడతా అని చెప్పి మాట ఇచ్చాను నేను. ఇది రెండు వేల ఏడు మాట. ఇప్పుడు కాదు నా వికలాంగుల అనుబంధం. ఈ రెండు వేల ఏడు మాట నిలబెట్టుకోవడానికి నేను విశాఖపట్నంలో నా వికలాంగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అక్కడ నుంచి హైదరాబాద్ వచ్చి, ఇదే జూలై నెల, అది కూడా రెండు వేల ఏడు జూలై నెలలో నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఆగస్టు నెలలో అన్ని వికలాంగుల నాయకులందరితో సమావేశం ఏర్పాటు చేసుకుని ఆగస్టు నెలలోనే వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు, ఇవాళ సరిగ్గా జూలై ఇరవై ఎనిమిది, ఆగస్టు ఇరవై ఎనిమిదికి రెండు వేల ఏడులోనే వికలాంగుల హక్కుల పోరాట సమితి అనే ఒక గొప్ప సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘం ఆధ్వర్యంలో నేను మొత్తం తిరిగాను. ఇప్పుడు మీకోసం నేను జిల్లాలు ఎట్లా తిరుగుతున్నానో అప్పుడు అందరి కోసం, మన వికలాంగుల సమాజం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి తిరిగి హైదరాబాద్లో నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఏడులో లక్షల మందితో హైదరాబాద్లో వికలాంగుల గర్జన పెట్టారు. అప్పుడు తమ్ముళ్ళు ఎవరన్నా ఉన్నారా హైదరాబాద్ వచ్చిన?